రైతును రాజు చేయాలన్నదే ప్రభుత్వ ఉద్దేశమని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు అన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాహుల్ రాజు మాట్లాడుతూ రైతులకు సరైన సమయంలో రుణమాఫీ చేయడం ద్వారా తన పెట్టుబడి అవసరాలకు రుణమాఫీ నిధులు పనికి వస్తాయని, క్షేత్రస్థాయిలో రైతులను రుణ విముక్తి చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కృతనిశ్చయంతో రుణమాఫీ నిధులను విడుదల చేయడం జరిగిందని, 2 లక్షల లోపు రుణాలు కలిగిన రైతులకు త్వరలోనే నిధులు విడుదల చేస్తామని అన్నారు. ముఖ్యమంత్రి చేతుల మీదుగా జిల్లాలోని 21,517 మంది రైతులకు 202 కోట్ల 98 లక్షల నిధులు విడుదల చేయడం జరిగిందని, రెండు విడతల్లో జిల్లా వ్యాప్తంగా 69,495 మంది రైతులకు 449 కోట్ల 79 లక్షల నిధులు జమ కావడం జరిగిందని అన్నారు.
తెలంగాణ ఆర్థిక సంక్షోభ తిప్పలు ఉన్నా,
అరే ఆర్థిక సంక్షోభ తిప్పలు ఉన్నా, ఆర్థిక సంక్షోభ తిప్పలు ఉన్నా,
భూమి ఉన్న ప్రతి ఒక్క రైతుకు 2 లక్షలు మాఫీ చేసెను,
2 లక్షలు మాఫీ చేసెను, 2 లక్షలు మాఫీ చేసెను.
ఇచ్చిన మాట తప్పని సర్కారు, ఇచ్చిన మాట తప్పని సర్కారు తన వ్యవసాయం బాధలు తీర్చెను.
రైతును రాజును చేసిందే ప్రజాపాలన సర్కారు, దేశానికి ఆదర్శమయ్యిందే రేవంత్.
2018 నుండి 2023 వరకు,
2023 వరకు, 2023 వరకు
రెన్యువల్ అయిన బ్యాంకు రుణాలకు రుణమాఫీ తప్పక వర్తిస్తుంది,
రుణమాఫీ తప్పక వర్తిస్తుంది, రుణమాఫీ తప్పక వర్తిస్తుంది.
పాసుబుక్కులు ఆధారంగా, పాసుబుక్కులు ఆధారంగా పంట రుణమాఫీ అమలవుతుంది.
అరే రైతును రాజును చేసిందే ప్రజాపాలన సర్కారు, దేశానికి ఆదర్శమయ్యిందే రేవంతన్న సర్కారు. వ్యవసాయం పండగ చేసిందే ప్రజాపాలన సర్కారు, దేశానికి ఆదర్శమయ్యిందే రే.
చేసుకొని గ్రీవెన్స్ సెల్ మండల అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర కానివ్వండి, లేకపోతే డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర కానివ్వండి, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ దగ్గర కానివ్వండి, వాళ్ళ దగ్గర గ్రీవెన్సెస్ ఇవ్వమని కూడా చెప్పినాం. సో ఆ గ్రీవెన్సెస్ అన్ని కూడా నోట్ చేసుకున్నాం. ఆ గ్రీవెన్సెస్ అన్ని కూడా మాక్సిమం రిజాల్వ్ అయ్యి మరి ఈ రోజు ఏదైతే వస్తా ఉందో, సో ఇండియన్ బ్యాంక్ లో కూడా కొన్ని గ్రీవెన్సెస్ రాకపోవడం జరిగింది అప్పుడు సమ్ ఆధార్ కరెక్షన్ వాటి వల్ల. సో అవన్నీ కూడా రిజాల్వ్ చేసుకొని ఇప్పుడు ఆ ఇండియన్ బ్యాంక్ సంబంధించిన అకౌంట్లలో కూడా ఈ రోజు 1 lakh plus 1.5 lakh రెండు కలిపి కూడా వాళ్ళ అకౌంట్లలో కూడా ఈ రోజు డిపాజిట్ కావడం జరుగుతూ ఉంది. సో సుమారుగా సక్సెస్ఫుల్ గా ఫస్ట్ ఫేజ్ లో మనకి ఆల్మోస్ట్ మోర్ దాన్ 98% అందరికి కూడా వాళ్ళ అకౌంట్లలో 138 క్రోర్స్ 1,00,000 రూపాయల లోపు రుణం తీసుకున్న వాళ్ళందరికీ కూడా అప్పుడు మాఫీ చేయడం జరిగింది. మరి ఈ రోజు ఇప్పుడే ఆనరబుల్ సీఎం గారు అసెంబ్లీ సమావేశంలో కూడా కొద్దిసేపు వాయిదా వేసి, సో ఇది చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ అనేసి అక్కడ స్టేట్ లెవెల్లో కూడా ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసి మరి మినిస్టర్స్ అందరూ, ఎమ్మెల్యేస్ అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యేసి, సో సెకండ్ ఫేజ్ 1.5 లక్ష లోపు, అంటే లక్ష నుంచి 1.5 లక్ష లోపు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరికీ అకౌంట్లలో కూడా ఇమీడియట్ గా అక్కడ ఇప్పుడు ఒక పెద్ద జంబో చెక్ ద్వారా వారు ఈ ప్రోగ్రామ్ ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. సో ఇమీడియట్ గా ఇప్పుడు ఒకటేసారి ఈ లక్ష నుంచి 1.5 లక్ష వరకు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరి అకౌంట్లలో కూడా ఇప్పుడు అక్కడ నుంచి మనకి అప్రూవల్ వచ్చింది. సో అందరి అకౌంట్లలో కూడా ఇప్పుడు మన జిల్లా, ఇప్పుడు నాకు చెప్పడానికి చాలా ఆనందంగా ఉంది. ఏంటి అనేసి అంటే నిన్నటి వరకు మనకు వచ్చిన డేటా ప్రకారం, ఇప్పుడు మేము ప్రిపేర్ చేస్తున్న చెక్ కూడా నిన్నటి వరకు వచ్చిన డేటా ప్రకారం ప్రిపేర్ చేయడం జరిగింది. సో సుమారుగా 183 కోట్లు 18 వేల మంది వరకు రైతులు నిన్నటి వరకు మనకి ఉండే 1.5 లక్ష వరకు. బట్ ఇప్పుడే డైరెక్టర్ అగ్రికల్చర్ గారి నుంచి మెసేజ్ రావడం జరిగింది. సో డిస్ట్రిక్ట్ వైజ్ లిస్ట్ కూడా వాళ్ళు ఇచ్చినారు. సో ఇప్పుడు వచ్చిన అప్డేట్ ప్రకారం సో లక్ష నుంచి 1.5 లక్ష వరకు ఉన్న వాళ్ళందరూ కూడా మన జిల్లా ఇప్పుడు ఎవరెవరు అకౌంట్ అయితే పడ్డాయో అకౌంట్ వాళ్ళు వేసింది అప్డేటెడ్ ఫిగర్ ఇప్పుడు వాళ్ళు పంపించినారు. ఆ అప్డేటెడ్ ఫిగర్ ప్రకారం ఈ సెకండ్ ఫేజ్ లో ఇప్పుడు ఆ స్టేట్ నుంచి మన జిల్లా వ్యాప్తంగా కూడా 21,517, 21,517 మంది ఫార్మర్స్, అదేవిధంగా 18,217 అంటే 18,217 ఫ్యామిలీస్. సో ఇంతమంది 18,207 ఫ్యామిలీస్ కి సంబంధించిన 21,517 మంది రైతుల అకౌంట్లలో 202.98, 202.98 కోట్లు మన జిల్లా. హర్షించదగ్గ విషయం. మీ అందరు కూడా చాలా శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా. సో 202 కోట్ల రూపాయలు ఇమీడియట్ గా ఒకటే ఒక క్లిక్ తోని మనకి మన జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పుడు రిలీజ్ అవుతుంది. ఆల్రెడీ 238 కోట్లు మనకి ఫస్ట్ ఫేజ్ లో రిలీజ్ కావడం జరిగింది. సో రెండు యాడ్ చేసుకుంటే కూడా సుమారుగా మనకు 66,000 మంది రైతులకు గాను 441.78 crores అంటే 441.78, 79 కోట్ల వరకు కూడా మనము ఇప్పుడే మన జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పుడు వరకు ఈ రోజు వరకు కూడా రిలీజ్ కావడం జరిగింది. సో దీంట్లో మనం బ్యాంక్ వైజ్ చూసుకుని కూడా.
ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి చేపట్టినటువంటి ఈ రుణమాఫీ కార్యక్రమం చాలా సంతోషదాయకం. ఈ యొక్క నిర్ణయంతో అనేక మంది రైతుల జీవితాల్లో వెలుగులు నింపుతాయని ఆశిస్తూ, మన జిల్లాలో ముఖ్యంగా మెదక్ జిల్లా అంటేనే వ్యవసాయానికి అనుకూలమైనటువంటి జిల్లా, వ్యవసాయం మీదనే ఆధారపడినటువంటి జిల్లా. కాబట్టి మన జిల్లాలో ఈ రుణమాఫీ కార్యక్రమం ద్వారా జిల్లాలో అన్ని మండలాల్లో, తర్వాత అన్ని రైతు వేదికల ద్వారా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా వీక్షిస్తున్నారు. ఇది చాలా సంతోషం. తర్వాత ఈ కార్యక్రమంలో ఇప్పటివరకు మీ అందరికీ తెలుసు, 2 లక్షల రుణమాఫీ కార్యక్రమంలో మొదటి విడతలో ఇప్పటివరకు మనకి ఫేజ్ 1 లో 47,978 మంది రైతులకి, తర్వాత 238 కోట్ల రూపాయలు రైతులకి రుణమాఫీ చేయడం జరిగింది. ఈ రోజు అనగా 30వ తారీఖు రోజు ఫేజ్ 2 18,540 మంది రైతులకి 180.